ఎంతకాలం దాక్కుంటావు? ఎంతకాలం దాచుకుంటావు? ఎంతకాలం మరుగునుంటావు? ఎంతకాలం రహస్యంగా తిరుగుతావు? ఏదో ఒక రోజు దేవుడి చేతిలో అడ్డంగా దొరికిపోతావు. Praise the Lord. గట్టిగా చెప్పండి. మాటలు రాట్లా, స్తోత్రాలు రాట్లా. అదే ఏదన్నా నీ పిండి పిసికే తొట్టె, నీ బుడ్డిలో ఉన్న నూనె ఇంకెన్నటికి తక్కువ కాదు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఎక్కడ లేని ఆమెన్లు వస్తాయి, ఎక్కడ లేని లైక్లు వస్తాయి, ఎక్కడ లేని కామెంట్స్ వస్తాయి. ఈ మాటలు చెబితే ఎందుకు లైక్ కొడతారు? ఎలా చెబితే ఎక్కడో చోట దొరికిపోతావు అడ్డంగా అని అన్నావు అనుకో, దాన్ని ఎవరు చూడడం. Praise the Lord. అవునా కదా? మాట్లాడరేటండి? ఈ దినము దేవుని దాసునిగా చెబుతున్నా, ఈ రోజైనా, ఈ దినమందైనా, ఈ నీ దినమందైనా, ఈ దినమైనా, ఈ రోజు నీకు ఇచ్చిన ఈ రోజైనా, ఈ దినమైనా సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుంటే మేలు, లేకపోతే కీడు. మేలు లేకపోతే ఏంటి చెప్పండి, చెప్పండి, చెప్పండి. కీడు. ఈ రోజైనా నీ పాప బ్రతుకుని విడిచిపెట్టు. ఈ రోజైనా నీ రోత జీవితాన్ని విడిచిపెట్టు. ఈ రోజైనా ఇదిగో దేవునికి నీ జీవితాన్ని అప్పగించు.